నిజంగా ఈ కడవరి దినాలు ఎలా ఉన్నాయంటే మనం సరిగా నేర్పించకపోతే పిల్లలు కూడా చాలా భ్రష్టు పట్టిపోయే పరిస్థితులు నిన్న మీరు వినే ఉంటారు పదో తరగతి చదువుకునే అబ్బాయి కుక్కట్పల్లిలో ఒక అమ్మాయిని చంపేశాడు సహస్ర అనే ఒక అమ్మాయిని దేనికోసం అంటే పోలీసులు చెప్తున్నారు బ్యాట్ కోసం అంటున్నారు కొంతమంది ఏమో డబ్బుల కోసం ఉన్నారు ఏదైనా దానికి కారణాలు ఏంటని ఆలోచించట్లేదు ఆయన చంపేయండి ఆయన చంపేయండి అంటున్నారు సరే చంపేయండి కారణాలు ఏంటి ఆలోచించండి ఎందుకు కుర్రాడు అలాగ అయిపోయాడు ఒక్కరోజులు అవుతాడు అలాగా అప్పుడు ఎందుకు అలా అయిపోయాడు ఇంట్లో టీవీ పెట్టి ఆ టీవీలో క్రైమ్ సినిమాలు బాగా చూపించి చూసే అవకాశం ఇచ్చి నువ్వు ఏ సినిమా పడితే ఆ సినిమా చూసే అంటే క్రైమ్ సినిమాలు క్రైమ్ స్టోరీలు ఈ థ్రిల్లర్లు ఇలాంటివి మాత్రమే చెడ్డవన్నీ చూసి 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 లోపలికి ఎక్కించుకొని అలా తయారైపోయాడు చాలా సార్లు చెప్పాను టీవీ ముందు కూర్చోబెట్టేసి ఫోన్ ఇచ్చేసి వదిలేయడం కాదు వాళ్ళు ఏం చూస్తున్నారో కొంచెం అబ్జర్వ్ చేసుకోవాలి కదా వాళ్ళు ఏమి నేర్చుకుంటున్నారు అబ్జర్వ్ చేయాలి కదా టీవీ చూస్తున్నారు టీవీలో ఏం చూస్తున్నారు ఫోన్ చూస్తున్నారు ఫోన్లో ఏం చూస్తున్నారు ఏమి తెలియకుండా ఫోన్ ఇచ్చేసి టీవీ ఇచ్చేసి మీ ఇష్టం రా మీకు నచ్చింది చూసేయండి అంటే నచ్చిందల్లా తినేయమన్నట్టు ఉంటుంది కనబడిందల్లా తినేస్తే శరీరం పాడైపోద్ది కనబడిందల్లా చూసేస్తే బ్రతుకు పాడైపోద్ది ముందు ఎవరిని శిక్షించాలంటే ఆ దరిద్రమైన వెబ్ సిరీసులు ఆ దరిద్రమైన థ్రిల్లర్లు ఏ విధమైన కట్టు లేకుండా సెన్సార్ కట్టింగ్ లేకుండా సమాజంలోకి వదిలేసి ఏ సర్టిఫికేట్ అనేది ఒకటి ఇచ్చేసి ఇది పెద్దలకు మాత్రమే ఒక ట్యాగ్ వేసేసి టీవీలో వదిలేస్తున్నప్పుడు ఎంతమంది పిల్లలు నాశనం అయిపోతారు ప్రభుత్వం అడగాలి ఏదైనా సంఘటన జరిగినప్పుడు మాత్రం అందరూ బాధపడిపోతారు అందరూ ఖండించేస్తారు అందరూ అయిపోయింది అంటారు ఏం చేస్తున్నాయి ప్రభుత్వాలు మరి అలాంటి అశ్లీల సంబంధమైన కంటెంట్ వదిలేస్తుంటే అలాంటి రక్తపాతం సమాజంలోకి వదిలేస్తుంటే దానికి కూడా సర్టిఫికేట్లు ఇచ్చేసి సెన్సార్ ఏం కట్ చేయకుండా సమాజంలోకి వదిలేస్తుంటే వాళ్ళు చూసి ఎంత పట్టిపోతారు ఎంత ప్రభావం వాళ్ళ మీద పడుతుంది ఆ పసి వయస్సులో ఇంకా ఎంతమంది పిల్లలు ఎన్ని ఘోరాలు ఎన్ని నేరాలు చూడబోతున్నావు భవిష్యత్తులో భయం పిల్లల్ని ఒంటరిగా వదులు వెళ్ళాలంటే భయం దీనికి పరిష్కారం ఒకటే అలాంటి చెత్త సమాజంలోకి రాకుండా అడ్డుకట్టలు వెయ్యాలి వదిలేసేసి ఇది జరిగిందని బాధపడితే ఉపయోగమే ఉంది ఏదో సిగరెట్ పెట్టి మీద సిగరెట్ కాల్చడం ఆరోగ్యానికి హానికరం అని రాసినట్టు ఉంటది సిగరెట్ కాల్చడం ఆరోగ్యానికి హానికరం కానీ మేము అమ్ముతాం మీరు కాల్చుకోండి ఎక్కడ చూశాను మద్యం తాగి బండి నడపరాదు కానీ మద్యం అమ్మి ప్రభుత్వాలు నడపచ్చు అలా ఉంది వ్యవహారం మద్యం తాగి బండి నడపరాదు కానీ మద్యం అమ్ముతూ ఏమి నడపచ్చు ప్రభుత్వాలు నడపచ్చు అలాగే ఏదో ఏ సర్టిఫికేట్ ఇచ్చాం కాబట్టి పిల్లలు చూడరాదు కానీ టీవీలు వస్తాయి వెబ్ సిరీస్లు వస్తాయి చెత్త కంటెంట్ అంతా సమాజంలోకి వస్తుంది పిల్లలు చూస్తారు నేర్చుకుంటారు పాడైపోతారు చెడిపోతారు జాలి దయ కరుణ మొత్తం కోల్పోతారు చంపడానికి కూడా వెనకాడని దౌర్భాగ్యపు స్థితిలో పడిపోతారు తల్లిదండ్రులది తప్పుంది దాన్ని వదిలేస్తున్న మీడియా తప్పుంది దాన్ని వదిలేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలది తప్పుంది పట్టించుకోకుండా ఉంటే మన రేపు మన పిల్లల పరిస్థితి కూడా అలాగే ఉంటుంది జాగ్రత్త ఏం తింటున్నారో చూసుకోండి ఏం వింటున్నారో చూసుకోండి పిల్లాడు మట్టి తింటుంటే పర్లేదురా తినరా అని తల్లి ఏ తల్లి అందో ఏం తింటున్నాడో చూసుకుంటుంది సుత మొక్కలు తింటుంటే తినమని చెప్పదు స్లేట్ పెన్సిల్ తింటుంటే తినమని చెప్పదు అట్టమైన గడ్డి నోట్లో పెట్టుకుంటే పిల్లల దగ్గర లాక్కుంటాం రే నోట్లో పెట్టుకోకూడదని చెప్తాం మరి అలాగే ఏం చూస్తున్నారో కూడా అబ్జర్వ్ చేయాలి కదా నువ్వు ఫోన్ ఇచ్చేసి ఆ చూసుకో ఫోన్ ఇదిగో తీసుకో నీకు నచ్చింది ఓపెన్ చేసుకో యూట్యూబ్లో నీకు నచ్చింది కంటెంట్ చూసుకో అని అంటే అదే తల్లి లక్షణం అదే తండ్రి లక్షణం పిల్లలు పాడైపోతారు చెడిపోతారు చేరాని కార్యాలు చేస్తారు భ్రష్ట కార్యాలు చేస్తారు ఎందుకంటే వాళ్ళు తిన్నదా అలాంటిది కంటి ద్వారా చెవి ద్వారా విన్నది అలాంటిది నేర్చుకున్నది అలాంటిది అందుకే అలా తయారయ్యారు వ్యవస్థ మారాలి వ్యవస్థ మారితే తప్ప ఎవ్వరు మారరు మరి వ్యవస్థ మారాలంటే చెడు నీరుతో పాటు మంచినీరు కూడా ధారాళంగా ప్రవహించాలి ఆ చెడు నీటిని కడిగి పారేయాలి అందుకే సమాజానికి చెడు వాళ్ళు ఎలా ఉన్నారో అలాగే మంచి నేర్పించే వాళ్ళు కూడా కావాలి మంచి నేర్పించేవాళ్ళు దొరకటం మంచినీరు దొరకడం లాంటిది ఆ మంచినీరు దొరికితే తాగడానికి కూడా మనసు రావట్లేదు చాలా మందికి నీకు ఎందుకయ్యా నువ్వు చెప్తున్నావు అని అడిగే దౌర్భాగ్యులు పెరిగిపోయారు ఈ ప్రస్తుత దినాల్లో మంచి చెప్తే కూడా నచ్చట్లేదు వాళ్ళకి నీకు ఎందుకని అడుగుతున్నారు కామెంట్లో అంటే వాళ్ళకి ఏం కావాలి చీకటి కావాలి చీకటికి ఏమి నచ్చదు వెలుగు నచ్చదు కానీ ఈ సమాజానికి మంచి చెప్పేవాళ్ళు కావాలి ఈ సమాజాన్ని చైతన్య కావాలి ఈ సమాజాన్ని ఆలోచింపజేసేవాళ్ళు కావాలి ఈ సమాజానికి బుద్ధి చెప్పేవాళ్ళు కావాలి అలా మనం మన పిల్లలకి మనకి బుద్ధి చెబుతుంటే అమ్మయ్య మాకు ఇలాంటి వాడు ఒకటి దొరికడని ఆనందపడాల్సింది పోయి అలాగడి ఏడ్చేవాళ్ళు ఎక్కువైపోతున్నారు ఇంకేమంటాం ఎలాంటి వాళ్ళని కనీసం కొంతైనా మంచి నీరు దొరుకుతుందన్న ఆనందం లేదు వీళ్ళకి ఈ మురికి నీరు తాగి తాగి మురికి నీరుకి అలవాటు పడిపోయి అదే కావాలనిపిస్తుంది మనసు కాబట్టి మీ పిల్లలు జాగ్రత్త జాగ్రత్త కాపాడుకోండి పిల్లల్ని ఫోన్ ఇచ్చేసి పోకండి ఎక్కడ పడితే అక్కడికి వాళ్ళు ఏం చూస్తున్నారో చెక్ చేసుకోండి తర్వాత అయినా మీ ఫోన్లో మీ యూట్యూబ్లో హిస్టరీ ఉంటుంది మీ ఫోన్ మీకు ఇచ్చేసిన తర్వాత హిస్టరీ చెక్ చేసుకోండి పిల్లలు ఏం చూసారో మొత్తం హిస్టరీలో వచ్చేస్తుంది లేదా మీ గూగుల్లో హిస్టరీ ఉంటుంది మీ టీవీలో హిస్టరీ ఉంటుంది వాళ్ళు ఏం చూస్తున్నారో తెలిసిపోతే హిస్టరీ చూడండి దేని మీద ఆసక్తి పెరుగుతుందో తెలిసిపోద్ది అప్పుడు మీకు అర్థం అవుతుంది అరే పిల్లలు ఏమైపోతారు రోజు రోజు పిల్లాడికి సున్నం తినిపించి అన్నం కాదు ఏం తినిపించి సున్నం తినిపించి నా కొడుకు బలవంతుడు కావాలంటే అవుతాడా ఎందుకండి మనం చేస్తున్నాం తప్పులు సున్నం తినిపించి బలవంతులు కావాలంటే ఎలా అవుతారు ఎవరు అందుకే మీరు ఏమి వినిచున్నారో జాగ్రత్త మీరు ఏం చూస్తున్నారో మీ కన్ను జాగ్రత్త నీ కన్ను చెడిపోతే ఆ పిల్లాడి కన్ను చెడిపోయింది దేహం అంతా చెడిపోయింది ఇప్పుడు ఏడ్చి ఏమి లాభం అని చంపిస్తే ఏమి లాభం ఇంకా ఎంతమంది ఉన్నారో అలాంటి వాళ్ళు అది చూడని ముందు అడొక్కడ చంపేస్తారు మంచిదే ఇంకా అలా తయారైన వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఇంకా భవిష్యత్తులో ఎంతమంది రాబోతున్నారో ఇది కదా కావాల్సింది దానికి పరిష్కారం ఏమిటి మందు వేరు దగ్గర వేయాలి కొమ్మ మీద అయితే సావదు పురుగు మందు ఎక్కడ పడాలి వేరులో పడాలి కొమ్మ మీద కాదు మనిషి మారాలంటే మందు హృదయంలో పడాలి హృదయం మారాలి ఆ హృదయానికి అవసరమైన జ్ఞానవాక్కులు వినిపించాలి సత్యాన్ని వినిపించాలి అక్కడి నుంచి మార్పు తీసుకురావాలి ఇది పెద్ద యజ్ఞం ఇది ఇది పెద్ద ప్రయాసిది ఇది పెద్ద యాగం ఇది పెద్ద బాధ్యత ఒక్కడి వల్ల అయ్యేది కాదు అందుకే నేను ఎప్పుడు అరే నాయన ప్రసంగం విన్నారా విన్నామండి యూట్యూబ్లో వచ్చిందా వచ్చిందండి బాగుందేటి బాగుందండి మరి ఏం చేయాలి నెక్స్ట్ ఏం చేయాలరా నాయన నేను విన్నాను కదండి సరిపోద్దండి అక్కడ షేర్ అనే ఒక బటన్ నాయనా నాయన ఇతరులకు పంచిపెట్టు దేవుని గా నువ్వు చెప్పలేవు నేను చెప్పగలను నేను చెప్పింది చెప్పించు పంచు నేర్పించు లేదా ప్రకటించు వారిని పంపించు ప్రకటించే వారికి సహకరించు ప్రకటింపచ్చేయి ఈ మురికి నీరుతో పాటు మంచినీరు కూడా వెళ్ళాలి లేకపోతే మురికి నీరు ఎక్కువైపోద్ది ఆ పిల్ల పాపం ఆ పిల్లకి ఏం తెలియదు చచ్చిపోయిన పిల్లకి అన్నెం పుణ్యం తెలియదు కానీ ఒక్కడు చేసిన ఒకడు తిన్న చెత్తకి ఈ పిల్ల బలైపోయింది అర్థమైందా మీకు పాయింట్ మన పిల్లల్ని మనం మంచిగా పెంచుతున్నాం కానీ మన పిల్లల వరకు మంచిగా పెంచితే సరిపోదు ఈ సమాజానికి కూడా మంచిని ఎంతో కొంత మనం ఏం చేయాలి అందిస్తుండాలి లేకపోతే చాలా నష్టాలు జరిగిపోతాయి భవిష్యత్తులో పిల్లల్ని ఒంటరిగా వదిలేయడం కూడా మంచిది కాదు ఈ దినాల్లో ఒంటరిగా పంపించడం కూడా మంచిది కాదు అందుకే దినములు చెడ్డవి బాగాలేదు రోజులు బాగాలేదు చుట్టూతో ఉన్న రోజులు బాగాలేదు మనుషులు బాగాలేదు చాలా దారుణ అతి దారుణంగా మనుషులు తయారవుతున్నారు ఇప్పుడు ఎక్కడ కాటేస్తాడో తెలియదు అది ఆడని లేదు మగని లేదు విపరీత దోరణ పెరిగిపోయింది నేను చెప్తున్నాను కదా రాబోయే పది సంవత్సరాల్లో ఇంకా భయంకరంగా ఉంటుంది వ్యవస్థ ఎందుకు రోజు లోపలకి మురికి నీరు వేసేసి మంచిగా తయారవ్వమంటే ఎవడు తయారవుతాడు ఎందుకు తయారవుతాడు రోజు లోపల పోసేది ఏదైతే అదే నువ్వు తయారవుతావు అలాగే తయారవుతావు ఇంత చెత్త సమాజంలో ఇంత దరిద్రమైన అశ్లీల కంటెంట్ ఇంత దరిద్రమైన థ్రిల్లర్లో ఇంత దరిద్రమైన జోనర్లో మంచి సినిమాలే రావడం మానేస్తున్నాయి కదా అరా కొరా ఎక్కడో వస్తాయి ఒకటి రెండును తీసేవాళ్ళు కూడా తగ్గిపోతున్నారు మంచి సినిమాలు అసలు మంచి కంటెంట్ వెళ్ళాలి సమాజానికి మళ్ళీ మంచి సినిమాలు తీసేవాళ్ళు లేవాలి వాళ్ళు రావాలి సమాజాన్ని చైతన్యపరిచే సినిమాలు తీయాలి కనీసం కొద్దిలో కొద్దైనా మంచి నేర్పించాలి ప్రపంచానికి అప్పుడు అది వింటాడు అది చూస్తాడు అది చూసి కనీసం కొద్దిగైనా మారుతాడేమో లేదు అది లేదు చెత్త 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 వదిలేయడమే చాలా చెత్త వదిలేస్తున్నారు సమాజం మీదకి తీసేసుకుంటున్నారు చెడిపోతున్నారు విషం ఎక్కించి పాలు కక్కాలంటే ఎలాగొక్కుతారండి బురనిండా విషం ఎక్కించి నువ్వు పాలుగొక్కాలంటే ఎలాగొక్కుతారు ఆ బుర్రనిండా విషం ఎక్కించుకున్నారు విషమే కక్కుతారు కదా సో కాబట్టి జాగ్రత్త మీ పిల్లల విషయంలో జాగ్రత్త తల్లిదండ్రులారా మీ అందరికీ చెప్తున్నా చాలా జాగ్రత్త విషం ఎక్కించుకునే అవకాశం ఇవ్వకండి వాళ్ళు తినేది విషమా మంచిదా చూడండి కనీసం కొంచెం దృష్టి పెట్టండి దృష్టి పెట్టండి చేతులు కాయలేక ఆకులు పట్టుకోవడం వల్ల ఏ ప్రయోజనం ఉండదు అలాగే మీ మీ జీవితం ఎలా ఉండాలో ఈ వాక్యమైన తర్వాత నిర్ణయించుకోండి దేవుడు అలాంటి ధన్యత మీ అందరి కుటుంబాలకు అనుగ్రహించి మిమ్మల్ని సత్యంలో నిలబెట్టి గాక ఆమె